కొంతమంది నాకు కమెంట్ చేస్తుంటారు, అక్క నేను ఇంటర్మీడియట్ చేశాను, నేను LKG teach చేయొచ్చా, లేకపోతే UKGకి వెళ్ళొచ్చా, నేను 10th చదివాను అక్క, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను, ఇలా కమెంట్ చేస్తూ ఉంటారు. మీరు ఇంట్లో ఖాళీగా ఉంటున్నానో లేకపోతే టైం పాస్కో స్కూల్స్కి వెళ్ళి జాయిన్ అవ్వద్దు. నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను. ఎందుకంటే స్కూల్లో ఒక టీచర్ని కొన్ని వందల మంది పిల్లలు ఫాలో అవుతారు. కాబట్టి మీరు అరాకొరా నాలెడ్జ్తో వెళ్ళి మీకే రాని సబ్జెక్ట్ని పిల్లలకి చెప్పడానికి ట్రై చేసి వాళ్ళు మిమ్మల్ని 100% ఫాలో అయిపోయి వాళ్ళని మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా మంచి క్వాలిఫికేషన్ సంపాదించండి. ఫస్ట్ ఒక టీచింగ్ ప్రొఫెషన్కి ఏం కావాలో ఆ క్వాలిఫికేషన్ సంపాదించండి. అవుతే అవుతుంది, ఒక 2-3 ఏళ్ళు లేట్ అయితే అవుతుంది, ఏమైంది. అంతేగాని ఇంటర్ 10th చదివి ఇంటర్ ఫెయిల్ అయ్యాను ఇంట్లో ఉంటున్నాను అలా మాత్రం మీరు వెళ్ళొద్దు, వెళ్ళనే వెళ్ళొద్దు. పిల్లల్ని అన్యాయం చేయొద్దు. ఎందుకంటే తల్లిని ఇంట్లో పిల్లలు తమ పిల్లలు ఎలా ఫాలో అవుతారో స్కూల్లో టీచర్స్ని పిల్లలు అదే విధంగా ఫాలో అవుతారు. కాబట్టి మీరు అలా చెయ్యొద్దు. ఇది నా సజెషన్. ఎవరైనా హర్ట్ అయితే I'm sorry.